ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్లో అండి, నయారా పెట్రోల్ బంక్ దగ్గర మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది మెయిన్ రోడ్డుకి. వాకబుల్ డిస్టెన్స్లో కావాలనుకున్న వాళ్ళకి ఇదైతే ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఫిఫ్టీ టూ ల్యాక్స్ అండి బడ్జెట్ వచ్చేసి. ప్రైస్ ఇంకా తగ్గుతుంది. లెవెన్ ఇయర్స్ అయింది. మీరు వుడ్ వర్క్ కూడా అంతా కూడా గమనించవచ్చు. ఇది వచ్చేసి పూజ గది, సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఇందాక హాల్లో కూడా మీరు T V setting area, wood work అంతా కూడా చూసారు. కిచెన్, కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చు. బ్యాంక్ లోన్ కూడా ఉందండి. ప్రజెంట్ అయితే లోన్ అంతా కూడా ఓనర్స్ క్లియర్ అయితే చేశారు. మీకు కావాలంటే లోన్ కూడా వస్తుంది. Kitchen back side wash area గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అండి, అటాచ్డ్ వాష్రూము, వెస్ట్రన్ అయితే ఉంది. మీరు ఇక్కడ కూడా వుడ్ వర్క్, పైన పిఓపి అంతా కూడా చూడొచ్చు. కొంచెం ఓల్డ్ అయినా పర్లేదు, మనకు రోడ్డుకు తగ్గట్లు వాకబుల్ డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్లో కావాలనుకున్న వాళ్ళకైతే కరెక్ట్ అయితే సెట్ అవుతుంది. ఇది వచ్చేసి హాల్లో కామన్ వాష్రూమ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే ఉంది. ఇది వచ్చేసి second bedroom, right side wood work చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. ఫోర్త్ ఫ్లోర్ అయితే ఉంటుంది ఇది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. టోటల్గా ఫ్లాట్ అయితే ఇది. థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా త్రీ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ప్రైస్ కూడా తగ్గుతుంది. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, సేల్ అయితే చేస్తాము.